Mytri Media news ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాలలో మొందా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన జిల్లా కలెక్టర్ వాసుదేవ వినోద్ కుమార్, శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, RDO Chandrasekhar Naidu, municipal commissioner Rasheed, municipal chairman Minchala Sambasivarao తదితరులు అధికారులకు పలు సూచనలు చేశారు.
అది కదా vulnerability mapping చేయమన్నారు. ఇక్కడ లో లయింగ్ ఏరియాస్ ఏవి ఇందులో?
ఈ కందుపాట ఏరియా వైకుంఠపురం ఈ యానాది సంఘం తర్వాత ఇక్కడ మన
ఓకే, యానాది సంఘం కాలనీ, ఇక్కడ బలహీన వర్గాల కాలనీ, నెక్స్ట్ జవహర్ కాలనీ. సో ఈ ఐదు మనకు లో లయింగ్ ఏరియా. వాటర్ దీనికి రిలీఫ్ సెంటర్స్ ఏవి ఇప్పుడు? Details of cyclone shelters.
2004లో tsunami వచ్చింది. సునామీ వచ్చారు కదా, కాలం రెండు పడుతుంది.
ఏం లేదు అప్పుడు 2004లో.
వాటర్ సార్, అది పొలాల్లో ఉన్న వాటర్. ఇక్కడ ఏం సముద్రం రాదు సార్. మొత్తం కొన్ని దగ్గర లో లైన్ ఏరియాలో ఉండేటువంటి అదే తప్ప ఇది సముద్రం నీళ్ళు ఇక్కడ ఎక్కడికి రావు.
ఉదయం నుంచి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ తీసుకొచ్చారు.
ఇది ఏంటంటే
ఇవన్నీ రెండు సార్, రెండు సార్.
ఎన్ని అరేంజ్ చేశారు?
మొత్తం
ఓకే, ఈ డ్రైన్ ఇంకా పనికి రాదు మరి అప్పుడు.
ఇది ఇది వెళ్ళి అది ఉంది కదా మనకి ఇప్పుడు ఈపురు పాలెం స్టేట్ కట్ట అంతా చూసారా? ఈ దళ్ళు వాడు వెళ్ళి దాంట్లోకి వెళ్ళిపోతాయి మొత్తం.
దానికి సరిపోదు. చేస్తే ఇక్కడంతా అంటే అట్లా పరిస్థితి కూడా ఉండొచ్చా?
అట్లా.
ఓకే, ఇప్పుడు మన షెల్టర్ పాయింట్ కి వీళ్ళందరూ వస్తారా?
వస్తారు సార్, ఆల్రెడీ ఉన్నారు సార్.
లేదా ఉన్నారా? చూద్దామా?
1000 కన్నా గోల్డెన్ ఉంటాయి.
ఇక్కడ ఈ సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు?
చేస్తున్నారు.
ఇక్కడ భోజనం పెట్టారు మధ్యలో.
ఎవరి కాళ్ళకి ఒక ఏరియా అలాట్ చేయండి. వాళ్ళు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వాళ్ళు వాళ్ళు కాపాడుకోవాలి.
మిమ్మల్ని అందరినీ తీసుకురావడానికి ఒక కారణం ఉంది. హెవీ ప్రాణ నష్టం జరిగితే ఇబ్బంది అవుతుందని ప్రభుత్వం ముందుగా ఆలోచించి మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొస్తారు. మీరేంటంటే అక్కడ ఉన్న ఇబ్బంది ఏమైనా అవుతుందేమో, ఉన్న ఏమైనా పోతాయేమో మీ భయం మీకు ఉంది. కానీ ఏదైనా ఇమీడియట్ గా స్కూల్ ఉంది కాబట్టి మీకు ఇబ్బంది లేదు. ఇక్కడ మీకు ఈరోజు సాయంత్రం నుంచి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తాం.
మీరు మెడికల్ ఆఫీసరా? మీరు మెడికల్ ఆఫీసర్. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? మెడికల్ ఆఫీసర్ ఎంతమంది? సింగిల్ మెడికల్ ఆఫీసర్ ఇక్కడ. సింగిల్ మెడికల్ ఆఫీసర్ మీరు వాడలేదా? ఏంటది?
Sir, actually, అది
స్నేక్ బైట్స్ వస్తాయా కేసులో?
Rarely.
Antibiotic, paracetamol, injections.
IV sets and everything.
నేను కూడా నేను చూస్తాను.
అది మీరు చేస్తారు. ఫస్ట్ అందుబాటులోకి వెళ్ళిపోయింది, ఎందుకంటే కూడా చీకటి
ఇక్కడ దగ్గరే.
చెప్పండి, టీ షాప్ డీలర్ ఎవరు?
సార్, సస్పెన్షన్ ఉన్నారు సార్.
మొత్తం ఎన్ని రావాల్సింది, ఎన్ని వచ్చాయి?
49, 35 అది.
అయిపోవాలి.
ఇంకా 10 షాపులు ఉన్నాయి సార్, అవి కూడా ఇచ్చారు.
ఎవరు?
మా.